రామలక్ష్మి ఆద్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఆద్య, ఇంకా ఆ చలపతి బ్రతికున్నాడని నువ్వు ఎలా నిరూపించనున్నావు? ఎలా ఆ చారు కుట్ర బయట పెట్టనున్నావు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే, ఆ చలపతి నా కంట పడాలి, అప్పుడు నేను చారు కుట్ర మొత్తం కూడా బయట పెట్టేస్తాను. ఆ చలపతి నా కంట పడే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే రామా అని ఆద్య చెప్తూ ఉంటే, అప్పుడే శ్రీను వచ్చి ఆద్యని వెనుక వైపు నుంచి హక్ చేసుకుంటాడు. అలా సడన్గా శ్రీను హక్ చేసుకోవటంతో కివ్వుమంటూ ఆద్య కేకలు పెడుతూ ఉంటుంది. అయ్యో ఆద్య ఏమైంది అని రామలక్ష్మి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, అంటే రామా పామ్లే రామా అని ఆద్య కవర్ చేస్తూ ఉంటుంది. పామైతే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా ఆద్య, నువ్వు ఏం కాదులే అంటున్నావు ఏంటని రామలక్ష్మి అంటే, అంటే ప్రాబ్లం ఏం లేదులే రామా, నేను జాగ్రత్తగానే ఉన్నానని ఆద్య చెప్తుంది. ఈ లోపల శౌర్య అక్కడికి వచ్చి రామలక్ష్మిని వెనక వైపు నుంచి మళ్ళీ హక్ చేసుకుంటాడు. ఇక ఈసారి రామ కూడా గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. ఏమైంది రామ, నువ్వు కూడా అరుస్తున్నావేంటి అని ఆద్య అడగటంతో, అంటే ఇక్కడ బల్లి గోడకొచ్చి అతుక్కుందిలే, ఏం పర్వాలేదులే ఆద్య అని రామలక్ష్మి కూడా కవర్ చేస్తూ ఉంటుంది. అలా ఆద్య రామలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటే శ్రీను శౌర్య ఇద్దరినీ కూడా గిల్లుతూ గిచ్చుతూ ఉంటారు. దాంతో ఇద్దరు మధ్య మధ్యలో అరుస్తూ ఉంటారు. అయ్యో సరేలే నాకు అర్థమైపోయింది అని ఆద్యకి అర్థమైపోతుంది. ఏమర్థమైంది నీకు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే, ఏమీ లేదులే రామ, నేను తర్వాత కాల్ చేస్తాను అని ఆద్య ఫోన్ పెట్టేసి, ఏంటి శ్రీను ఫోన్ కూడా మాట్లాడనివ్వవా అని ఆద్య అరుస్తూ ఉంటే, ఏంటి శౌర్య సార్ నేను ఫోన్ మాట్లాడుతుంటే మీరు అని ఇక్కడ రామలక్ష్మి శౌర్యని అరుస్తూ ఉంటుంది. సరే ఇప్పుడు నీతో మాట్లాడితే నీకు కోపం వస్తుంది కదా, మేము వెళ్తున్నాం అంటూ ఇక్కడ శౌర్య అక్కడ శ్రీను బొంగమూతి పెట్టి వెళ్తూ ఉంటే, ఇక ఇద్దరూ కూడా వాళ్ళని దగ్గరికి తీసుకొని గట్టిగా హక్ చేసుకుంటారు. ఇద్దరు జంటలు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఇంతకు ముందులాగానే వెంకట్రావు మందు కొడుతూ ఉంటే దయ్యంలాగా ఆత్మలాగా చలపతి వచ్చి వెంకట్రావుతో కలిసి కూర్చొని మందు కొడుతూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి సీసీటీవీ ఫుటేజ్ని చూసుకుంటూ ఉంటే శౌర్య కావాలనే నా మొబైల్ కనిపించట్లేదు, బైక్ కీస్ కనిపించట్లేదు అని రామలక్ష్మిని పిలవటంతో ల్యాప్టాప్ని అక్కడ పెట్టేసి రామలక్ష్మి శౌర్య గదిలోకి వెళ్తుంది. అప్పుడే అటుగా వెళ్తున్న అస్మిత, ఏంటి సీసీటీవీ ఫుటేజ్ చూస్తోందా అని ఆ ల్యాప్టాప్ వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మికి శౌర్య భోజనం క్యారేజీ పట్టుకు వెళ్ళి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే అప్పుడే పిఏ పూజారి గారికి బాటిల్ ఇవ్వటం గమనించేసి, ఇదంతా పిఏ చేస్తున్నాడా, పిఏ వెనుక ఉండి చేస్తున్నది ఎవరు అని రామలక్ష్మి ఆ సీసీటీవీ ఫుటేజ్ని తదేకంగా పరిశీలిస్తూ ఉంటుంది.